నమస్తే, welcome to political debate. ఆంధ్రప్రదేశ్లో కూటమిగా ఏర్పడిన మూడు ప్రధాన రాజకీయ పార్టీలు అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగాయి. అక్కడ విజయవంతంగా ప్రభుత్వం కూడా తన కార్యకలాపాలను కొనసాగిస్తోంది. అదే కూటమిలో ఉన్న మూడు ప్రధాన రాజకీయ పార్టీలు ఇక్కడ తెలంగాణలో కూడా పోటీ చేస్తే కూటమిగా ఏర్పడి అప్పుడు ఎవరెవరు ఇక్కడ తెలంగాణలో ఏ పార్టీలు ఇక్కడ తెలంగాణలో కనుమరుగైపోతాయి అండ్ ఏ పార్టీలు పూర్తిగా ప్రజల్లో లేకుండా వెళ్ళిపోతాయనే చర్చ మీద, ఈ అంశం మీద ఆంధ్రజ్యోతిలో radhakrishna కొత్త పలుకు అనే ఆర్టికల్లో దీని మీద ఒక పెద్ద ఆర్టికల్ రాయడం జరిగింది. సో దీని మీద ఈ ఒకవేళ తెలంగాణలో కూడా కూటమి ఏర్పడి నెక్స్ట్ ఎలక్షన్లకి కూటమి ఏర్పడి మూడు ప్రధాన రాజకీయ పార్టీలు నెక్స్ట్ ఎలక్షన్లకి కూటమిగా వస్తే కనుక ఇక్కడ తెలంగాణలో కూడా కూటమి ప్రభుత్వం వచ్చే అవకాశం ఉందా? ఇక్కడ ఎంతవరకు ఆ సాధ్యాసాధ్యాలు పనిచేస్తాయి? నెక్స్ట్ కాంగ్రెస్ ప్రభుత్వం పరిస్థితి ఏంటి? సో ఈ విషయాలన్నీ గురించి మనతో చర్చించడానికి సీనియర్ జర్నలిస్ట్ కృష్ణసారం గారు ఉన్నారు. ఆయన అడిగి ఈ విషయం మీద కొన్ని ఆయన అభిప్రాయాలు కొన్ని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, అయితే ఈ మధ్య రీసెంట్గా radhakrishna గారు ఆంధ్రజ్యోతిలో కొత్త పలుకు అనే ఆర్టికల్లో కొన్ని ఈ అంశాలు ప్రస్తావించారు. తెలంగాణలో కూడా కూటమి ఏర్పడడానికి సన్నాహాలు చేస్తుంది, అందరూ రెడీ అవుతున్నారు. తెలంగాణలో ఉన్న కొన్ని రాజకీయ పార్టీలు అంటే బీఆర్ఎస్ నుంచి అండ్ కాంగ్రెస్ నుంచి కూడా కొంతమంది కూటమిలో చేరే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఆయన రాసుకుంటూ వచ్చారు. ఇది ఎంతవరకు సాధ్యమయ్యే అవకాశం ఉంది సార్?
అంటే కూటమి అనేది తెలంగాణలో ఇదేమి కొత్త విషయం కాదు. 2014లోనే బీజేపీ తెలుగుదేశం కలిసి పోటీ చేసి అప్పుడు జనసేన కూడా బీజేపీకి తెలుగుదేశానికి మద్దతు ఇచ్చింది. ప్రత్యక్షంగా ఎన్నికల్లో అయితే జనసేన పాల్గొనలేదు. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆ అంశం చర్చకు వస్తుంది. అంటే దాదాపు 11 సంవత్సరాల తర్వాత, అంటే ఆ వెంటనే తెలుగుదేశం పార్టీ తెలంగాణకు సంబంధించి చూస్తే కనుక బీజేపీకి దూరమైంది. తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూడా బీజేపీకి దూరమైంది. ఈ 10 ఏళ్లలోని మళ్ళీ అనేక ప్రయత్నాలు జరిగినాయి. తర్వాత మధ్యలో కాంగ్రెస్ తోటి జట్టు కట్టడానికి తెలుగుదేశం ప్రయత్నం చేసింది. ఆ ప్రయోగం కూడా 2018లో ఫెయిల్యూర్ అయింది. ఇప్పుడు మళ్ళీ అక్కడ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం బీజేపీ జనసేన కూటమి ఒక సక్సెస్ఫుల్ ప్రయోగంగా చాలా పెద్ద స్ట్రైక్ రేట్ తోటి విజయవంతమైంది కనుక ఇక్కడ కూడా అవకాశం ఉందా అనేటటువంటిది ఒక ఉదాహరణగా తీసుకుంటూ radhakrishna, ABN radhakrishna రాసినట్టుగా చెప్పాలి. అయితే ఇది పెద్ద పొలిటికల్ స్కూప్గానే చెప్పాలి. దీనికి ఆయన బేస్ ఏంటంటే, ఆయన రాయడానికి ఇటీవల కాలంలో KCR గారు ఒక సమావేశంలో మాట్లాడుతూ chandrababu నాయుడు వేరే రూపంలో మళ్ళీ రావడానికి ప్రయత్నం చేస్తున్నారు, దీన్ని సహించే ప్రసక్తి లేదు అంటూ ఒక మాట అన్నారు. ఆ మాటని బేస్ చేసుకుంటూ ఈ కూటమి రాబోతోంది, వచ్చేందుకు అవకాశాలు ఉన్నాయంటూ radhakrishna రాశారు. ఇది పెద్ద పొలిటికల్ స్కోపు. ఎందుకంటే ఇప్పటికే ఈ విషయం మీద అటు తెలుగుదేశం వర్గాల్లోని, ఇటు భారతీయ జనతా పార్టీలోని, ముఖ్యంగా కాంగ్రెస్లోని, బీఆర్ఎస్లోని చాలా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అయితే ఇది వాస్తవమా, ఎంత మేరకు ఉంది అంటే radhakrishna లాంటి వాళ్ళకంటే హైయెస్ట్ రేంజ్లో ఉండేటటువంటి మీడియా పర్సన్స్కి కొన్ని ఆధారాలు ఉంటాయి. అంటే ఉప్పు అందిస్తూ ఉంటారు పెద్ద నాయకులు, కొంత ఉప్పు అందించి దీన్ని ఒకసారి టెస్టింగ్ the water, మీరు రాసి చూడండి ఏం జరుగుతుందో అంటే ఆయన తెలుసుకుని వార్త రాసిన తర్వాత దాని యొక్క రిజల్ట్ ఎలా ఉంది, ఎలాగ స్పందన సమాజం వ్యక్తం చేస్తుంది, రాజకీయ పార్టీలు ఎలా స్పందిస్తున్నాయి, దాన్ని తెలుసుకుంటూ దాన్ని మళ్ళీ ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉంటారు. అది ఆఫ్ the రికార్డులో నాయకులు ఇస్తూ చెకింగ్ చేసుకుంటూ ఉంటారు. లేదు ఒకవేళ నెగిటివ్ ఇంపాక్ట్ పడుతుంది అంటే మాకు అటువంటి ఆలోచన లేదని చెప్తారు, లేదంటే పాజిటివ్గా ఉందంటే గో హెడ్ అంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో ఏం జరుగుతూ ఉంటుందంటే మీడియా వాళ్ళే కూడా స్వయంగా ఒక ఎజెండాను సెట్ చేసి తామే ఆ రకంగా నడపాలని అనుకుంటూ ఉంటారు. అది ఎజెండా సెట్టింగ్. ఇప్పుడు గతంలో చూస్తే కనుక తెలుగుదేశం వ్యవస్థాపన టైంలో ఈనాడు ఆ రకమైన ఎజెండా సెట్టింగ్తో ముందుకెళ్ళేది. అంటే ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది అనేది జరగబోతుందని వాళ్ళు రాసేసి అది జరిగితే బాగుంటుందని చూస్తూ ఉంటారు. radhakrishna ఇప్పుడు ఈనాడు రామోజీరావు గారు మరణించిన తర్వాత ఈనాడు పాత్రలోకి వచ్చి రెండు తెలుగు రాష్ట్రాల్లోని తానే ఎజెండా సెట్ చేయాలి, పొలిటికల్ ఎజెండాను కూడా అనే ధోరణిలో ఉన్నాడు. అందువల్ల కొన్ని పరిస్థితుల్ని బేస్ చేసుకుంటూ ఇలా వస్తే చాలా బాగుంటుంది అనే అంచనాలతో కూడా ఎజెండా సెట్ చేసే క్రమంలో భాగంగా మీడియా ఎజెండాని తీసుకుంటూ పొలిటికల్ ఎజెండాగా మలచాలని కూడా radhakrishna లాంటి వాళ్ళు ప్రయత్నం చేస్తారు. అందువల్ల దీంట్లో వాస్తవాలు మనం ఎంతవరకు అని చెప్పలేం.
సార్, అయితే ఇది radhakrishna ఎజెండా అని మీరు అంటున్నారు, ఆయన కొత్త బుక్లో వస్తున్న ప్రకారం. అయితే ఈ మధ్య తెలంగాణలో జరిగిన ఈ టీచర్స్ ఎమ్మెల్సీ ఈ గ్రాడ్యుయేట్స్ దాంట్లో ఎలక్షన్స్లో మనకి బీజేపీ 2 స్థానాల్లో గెలిచింది బలంగా. సో దీన్ని బేస్ చేసుకుని కూడా మనకి బీజేపీ అంటే తెలంగాణలో బీజేపీ విస్తరిస్తుంది అనుకోవచ్చా?
బీజేపీకి బలం ఉంది. ఎందుకంటే ఈ గ్రాడ్యుయేట్ గతంలో కూడా రామచంద్రరావు లాంటి వాళ్ళు ఇటు సౌత్ తెలంగాణలో నెగ్గినటువంటి సంఘటనలు గట్రా ఉన్నాయి. అందువల్ల బీజేపీకి ఒక ఎజెండా ఉంటుంది. ఎందుకంటే ఒక ఐడియాలజీ అనేది నిజానికి కాంగ్రెస్ పార్టీ కంటే కూడా ఐడియాలజికల్గా ఒక స్ట్రాంగ్ హోల్డ్ ఉండేటటువంటి పార్టీ బీజేపీ. అందువల్ల బీజేపీ మనం లోక్సభ ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో పెద్ద సక్సెస్ సాధించలేదు, కానీ లోక్సభ ఎన్నికల్లో అధికార పార్టీతో సమానంగా సీట్లు తెచ్చుకుంది. తర్వాత బీఆర్ఎస్ కొంత బలహీనపడినటువంటి వాతావరణంలో బీజేపీ పుంజుకుంటూ వస్తుంది. నార్త్ తెలంగాణలో తన బలాన్ని చూపించుకుంది, కాంగ్రెస్ కంటే కూడా పైచేయి సాధించింది. ఇది వాస్తవం. అయితే దీనిని బేస్ చేసుకుంటూ నిజానికి ఇప్పుడు సాధించినటువంటి గ్రాడ్యుయేట్ కానీ, ఆ తర్వాత ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీస్లో కానీ ఆ విజయానికి సామాన్యమైనటువంటి ఓటర్ విజయానికి చాలా తేడా ఉంటుంది. అందువల్లనే ఇప్పుడు radhakrishna వార్త రాయడానికి కూడా ప్రధాన కారణం ఏంటంటే 2014లో బీజేపీతో కలిసి తెలుగుదేశం వెళ్ళిన అప్పటికి ఇంకా ఉమ్మడి రాష్ట్రమే కానీ రాష్ట్ర విభజన నిర్ణయం అయిపోయింది. వెళ్ళినప్పుడు బీజేపీ తెలుగుదేశం కాంబినేషన్ అనేది ఒక మేరకు సక్సెస్ అయింది. అంటే హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో స్వీప్ చేశాయి బీజేపీ తెలుగుదేశం కలిపి. మిగిలిన చోట్ల తక్కువ ప్రభావం ఉంది కానీ ఇక్కడ మాత్రం స్వీప్ చేశాయి. ఇప్పుడు చూస్తే కనుక ఈ radhakrishna ఎజెండాలో మనం పర్టికులర్లీ చూస్తే కనుక హైదరాబాద్లో ఇప్పుడు తెలుగుదేశం ఓట్ బ్యాంక్ ఏదైతే గతంలో 2014లో ఉందో ఆ ఓట్ బ్యాంక్ అనేది బీఆర్ఎస్కి షిఫ్ట్ అయింది. మనం 2023 ఎన్నికల్లో చూస్తే కనుక హైదరాబాదు చుట్టుపక్కల బీఆర్ఎస్ సక్సెస్ రేట్ ఎక్కువ ఉంది, 19 స్థానాల వరకు వచ్చినాయి. రూరల్లో బాగా కాంగ్రెస్ రేట్ ఎక్కువగా ఉంది. ఇప్పుడు బీజేపీకి ఇక్కడ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో బలం ఉంది. తెలుగుదేశానికి గతంలో ఇక్కడ బలం ఉండేది, సెటిలర్స్ ఒక 20-25 లక్షల వరకు ఉంటారు చుట్టుపక్కల అంతా కలిపితే. అందువల్ల బీజేపీ అండ్ ఈ తెలుగుదేశం కలిస్తే ఇక్కడ స్వీప్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది కనుక బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ కోల్పోతుంది. అందువల్ల ఆ రకమైనటువంటి ఈక్వేషన్స్ తోటి ఆయన ఏమన్నా చేశారా, దీని ఎఫెక్ట్ రూరల్లో ఎలా ఉంటుంది అనేది. రూరల్లో నిజానికి రూరల్లో కాంగ్రెస్ పార్టీకి మంచి బలమైన హోల్డ్ ఉంది, కానీ బీజేపీకి ఎజెండా, ఐడియాలజికల్ ఎజెండాతో వెళ్తే కనుక బీజేపీ కూడా వస్తుంది. కానీ బీఆర్ఎస్ వర్సెస్ రూరల్లో అయితే బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ ఉండేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. హైదరాబాద్ లాంటి చోట్ల చూస్తే బీఆర్ఎస్ వీక్ అయితే కనుక బీజేపీ అండ్ టీడీపీ బలం వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఓవరాల్గా ఓటు కనుక చీలిపోతే కనుక మళ్ళీ కాంగ్రెస్కి కూడా స్కోప్ ఉండడానికి అవకాశం ఉంది. ఈ రకరకాల ఈక్వేషన్స్ ఉంటాయి. అందువల్ల ఎవరు నష్టపోతారు, ఎవరు లాభమైపోతారు, లేదా హిడెన్ ఎజెండా తను అనుకున్నటువంటి పొలిటికల్ హిడెన్ ఎజెండాలో భాగంగా బీఆర్ఎస్ మళ్ళీ లేవకుండా, మళ్ళీ బలపడకుండా నగర చుట్టుపక్కల ప్రాంతాల్లో బీఆర్ఎస్కి పట్టు ఉంది కనుక ఆ పట్టుని చీల్చికొట్టగలిగితే కనుక మళ్ళీ కాంగ్రెస్ రూరల్లో తన పట్టును నిలిపించుకుంటుందా? ఈ రకరకాల ఈక్వేషన్స్ ఉంటాయి. మనం ఏ కామెంట్ను కూడా ఫెయిర్గా ఏమీ చూడలేము. తర్వాత ఈ మీడియా స్కూప్స్ వదలడం ద్వారా ఒక రకంగా వీళ్ళ మీడియా గతంలో లాగా మీడియా ఏమి ఇప్పుడు ప్రజల్ని ప్రభావితం చేసే పరిస్థితి ఏం లేదు. కేవలం మీడియా పొలిటికల్ లీడర్స్లో చర్చలకే తప్ప, నిజానికి మనకి క్రికెట్ గట్రా జరుగుతున్నప్పుడు చీర్ లీడర్స్ ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఆ వేడుక జరుగుతున్నప్పుడు ఆనందాన్ని పంచడానికి వాళ్ళ చీర్ లీడర్స్. ఇప్పుడు మీడియా పాత్ర కూడా అదే తప్ప మీడియా ప్రజలను ప్రభావితం చేసే స్థాయిలో లేదు. ఒక పై స్థాయిలో లీడర్స్ని మాత్రం ఇన్ఫ్లుయెన్స్ చేసి చర్చలకు ఉపయోగపడుతుంది తప్పితే radhakrishna రాసినా, లేదంటే ఈనాడు రాసినా, నమస్తే తెలంగాణ రాసినా, సాక్షి రాసినా, ఏది రాసినా అది విస్తృతంగా ప్రజల మీద ప్రభావం చూపించి ప్రజల యొక్క ఆలోచన ధోరణిని మార్చేసే స్థాయిలో మీడియా ఎఫెక్ట్ అనేది ఇప్పుడు లేదు. radhakrishna కొత్త పలుకు కూడా హై స్థాయిలో ఉండేటటువంటి రాజకీయ నాయకుల మధ్య చర్చగా ఉపయోగపడుతుంది. ఆ రకంగా చూస్తే కనుక పొలిటికల్ గేమ్లో చీర్ లీడర్గా radhakrishna తన ఒపీనియన్ని చెప్తున్నాడని అనుకోవాలి.
సరే, అయితే రీసెంట్గా ఇప్పుడు గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్లో జరిగిన అంటే ఫలితాలను చూస్తే అక్కడ బీఆర్ఎస్ ఎవరినైతే సమర్థించిందో సో ఆ వ్యక్తి పూర్తిగా ఓడిపోవడం జరిగింది. సో దీని ప్రకారం మనకి అంటే బీఆర్ఎస్ ప్రభావం తెలంగాణలో తగ్గిపోతుంది అనుకోవచ్చు.
బీఆర్ఎస్ ప్రభావం అంటే ఒక ఎమోషనల్ ఇష్యూ వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు కాంటెక్స్ట్ని బట్టి రైజ్ అవుతూ ఉంటాయి. ఏ పార్టీ అన్నా సరే సందర్భాన్ని బట్టి రాజకీయ వాతావరణం ఏర్పడడం కానీ, లీడర్షిప్ ఎమర్జ్ కావడం కానీ జరుగుతూ ఉంటుంది. నిజానికి 2014 ఎన్నికల నాటికి చూసేటప్పటికి 2019 ఎన్నికల్లో బీఆర్ఎస్కి వచ్చిన సీట్లు ఎన్ని? 10 సీట్లు. కానీ 2014 ఎన్నికల్లో రాష్ట్ర విభజన తర్వాత 63 సీట్లతో అధికారంలోకి వచ్చింది. అంటే మరి 2009తో పోల్చి చూసుకుంటే 2009లో బీఆర్ఎస్ 120, 119 స్థానాలు ఉన్నటువంటి తెలంగాణలో కేవలం 10 సీట్లకు పరిమితమైనటువంటి పార్టీ 2014 వచ్చేటప్పటికి 63 సీట్లకు ఎలా వెళ్ళింది అంటే కాంటెక్స్ట్, అంటే అప్పుడు ఎమోషన్, ప్రజల్లో ఆ ఎమోషన్ ఎలా ఎఫెక్ట్ పడుతుంది అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు బీఆర్ఎస్కి రెలవెన్స్ లేదు. ఎందుకంటే ఎమ్మెల్సీని నెగ్గించుకున్నా లేదంటే ఎంపీలని, ముఖ్యంగా ఎంపీ ఎలక్షన్లో బీఆర్ఎస్ ఎందుకు ఓడిపోయింది అంటే చేతులు ఎత్తేసిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే రెలవెన్స్ లేదు. ఎందుకంటే అటు జాతీయ పార్టీగా ఉన్నటువంటి బీజేపీ కేంద్రంలో నరేంద్ర మోడీ నాయకత్వంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడాలా అనేటటువంటి ఒక అంశము, ప్రత్యామ్నాయంగా ధీటుగా పోటీ పడుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడాలా అనేటటువంటిది కేంద్రంలో. ఆ రెండు ఇష్యూస్ వచ్చినప్పుడు బీఆర్ఎస్ అనేది రిలవెన్స్ కోల్పోయింది. అందువల్లే సగం సీట్లు కాంగ్రెస్కి వచ్చినాయి, సగం సీట్లు బీజేపీకి వచ్చినాయి. నిజానికి కాంగ్రెస్ వైఫల్యమే అక్కడ. ఎందుకంటే ఇక్కడ అధికారంలో ఉండి కూడా కేవలం 8 సీట్లు తెచ్చుకుంది. బీజేపీ ఇక్కడ రాష్ట్రంలో అధికారంలో లేకపోయినా కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తామంటే 8 తెచ్చుకుంది. ఇక్కడ ఆ కాంటెక్స్ట్లో, ఆ సందర్భంలో బీఆర్ఎస్కి రిలవెన్స్ లేదు. ఎన్ని సీట్లు తెచ్చుకున్నా దాని యొక్క ప్రాధాన్యం వల్ల ఏమీ లేదు, అందువల్ల ఓడిపోయింది. ఇక్కడ కూడా ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కూడా బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ పోటీ పడుతున్నటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ అటు బీజేపీని ఓడించాలి, ఇటు కాంగ్రెస్ని ఓడించాలి అనే ఉద్దేశంతో ప్రసన్న హరికృష్ణ లాంటి వాళ్ళని వెనకాల నుంచి సపోర్ట్ చేసింది. కానీ ప్రజలు వీళ్ళు ముఖాముఖిగా ఎప్పుడైతే ప్రత్యర్థులు తలపడుతున్నారో ఫేస్ టు ఫేసు, మూడో వ్యక్తి అప్రస్తుతం అవుతాడు, రెలవెన్స్ కోల్పోతాడు. అందువల్లే ఆ బీఆర్ఎస్ ఎంత సపోర్ట్ చేసినా కూడా రెలవెన్స్ లేకపోవడం వల్ల అతను ఓడిపోయాడని చెప్పాలి.
అంటే మీరు అన్నదాని ప్రకారం ఇప్పుడు నెక్స్ట్ అసెంబ్లీ ఎలక్షన్స్లో బీఆర్ఎస్ పూర్తిగా కనుమరుగైపోయి ఓన్లీ కాంగ్రెస్ బీజేపీ మధ్యలో మనకు పోటీ ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
అంటే సందర్భం అంటే ఇప్పుడు నిజానికి ఇప్పటికే KCR అప్రమత్తమయ్యారు. ఈ మన radhakrishna చెప్తున్నటువంటి పలుకుల ప్రకారం చూసినా, ఎందుకంటే బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ అనేటటువంటి దాంట్లో ఎలక్టోరల్ గెయిన్స్ అంటే ఎన్నికల ఫలితాలు అనేటివి మారుతూ వస్తున్నాయి. అంటే లోక్సభ ఎన్నికల నుంచి ఈ రెండింటి మధ్య వాతావరణం, పోటీ వాతావరణం కేంద్రీకృతం అవడంతో ఎన్నికల్లో బీఆర్ఎస్ వెనకబడినట్లుగా కనిపిస్తుంది. కానీ ప్రజల్లో ఉండేటటువంటి సెంటిమెంట్ కానీ, ఆ సందర్భం కానీ, పరిపాలన ఆల్రెడీ 10 ఏళ్ళు పరిపాలించారు బీఆర్ఎస్ వాళ్ళు. అంతేకాకుండా ఆ సందర్భాన్ని క్యాష్ చేసుకోవడము, ఆ సందర్భానికి అనుగుణంగా రైజ్ టు the occasion అనేది KCR కి బాగా తెలుసు. ఇప్పటికే బీజేపీ తెలుగుదేశము జనసేన కూటమి కడతాయనేటటువంటి వార్త బయటకు వచ్చిన వెంటనే KCR వెంటనే chandrababu నాయుడు వస్తున్నాడు, అతన్ని ఎదుర్కోవాలి అనేటటువంటి భావన, అంటే సెంటిమెంట్ని రేకెత్తించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. 2018లో కూడా నిజానికి కాంగ్రెస్ పార్టీ కొంచెం ఊపు వచ్చి ఉత్సాహవంతంగా ఉండి టీఆర్ఎస్ని ఎదుర్కొంటుంది అనేటటువంటి భావన వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ వచ్చి కాంగ్రెస్తో కలిసి కూటమి కట్టింది. ఇక్కడ కట్టిన తర్వాత chandrababu నాయుడు వచ్చేస్తున్నాడు, chandrababu నాయుడు కాంగ్రెస్ ముసుగులో వస్తున్నాడు, కాంగ్రెస్ నాయకులంతా కూడా బలహీనమైనటువంటి వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి chandrababu నాయుడు తెలంగాణ మీద పెత్తనం చేస్తాడు మళ్ళీ అంటూ KCR ఒకసారిగా టర్న్ చేశాడు. ఏంటంటే పొలిటికల్ సిచ్యుయేషన్ని టర్న్ చేశాడు. అది అప్పట్లో కాంగ్రెస్కి చాలా దెబ్బ పడింది రూరల్ ప్రాంతాల్లో కానీ అన్నింటిలోని. అందులోని chandrababu నాయుడికి హైదరాబాద్ అంటే ఒక ఆబ్సెషన్, తానే నిర్మించాను అనేటువంటి ఒక భావనలో ఉంటాడు. అందువల్ల KCR కి అడ్వాంటేజ్గా మలుచుకోవడానికి సందర్భాన్ని చాలా అవకాశాలు ఉంటాయి. ఆయన ఆ అవకాశాలను సద్వినియోగం చేసుకోగలుగుతాడు. అయితే ఒకటే బలహీనత ఏంటంటే కాంగ్రెస్ మీద దాడి చేసినంతగా బీజేపీ మీద బీఆర్ఎస్ దాడి చేయలేదు. ఎందుకంటే కాంగ్రెస్కి ఎటువంటి ఐడియాలజీ ఉండదు కనుక ముఖాముఖి పొలిటికల్ ఇష్యూస్ మీదే బీఆర్ఎస్ కాంగ్రెస్ పోరాటం చేయాల్సి ఉంటుంది. కానీ బీజేపీకి ఒక ideological base, ideologically strong vote bank ఉంటుంది. అందువల్ల కాంగ్రెస్ లాగా ఏదో ఒక విమర్శ చేసి దాన్ని సరైందని చెప్పడానికి కుదరదు. బీజేపీ తెలుగుదేశం కలిసినా కూడా కాంగ్రెస్ తెలుగుదేశం కలిస్తే దాడి చేసినట్టుగా 2018లో దాడి చేసినట్లుగా బీఆర్ఎస్ అంత బలంగా దాడి చేయలేదు. అందులోనే ఓట్ బ్యాంక్ ప్రధానమైనటువంటి vote bank, urbanised vote bank ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో అది కొంత బీఆర్ఎస్కి ఇబ్బంది పడేటటువంటి వాతావరణం ఉంది. తెలుగుదేశానికి రూరల్ ఎంత ఓట్ బ్యాంక్ ఉంది అనేది మనం చెప్పలేం. హైదరాబాద్లో కూడా ఓట్ బ్యాంక్ చీలిపోయి బీఆర్ఎస్కి వెళ్ళింది. కానీ సెటిలర్స్ కానీ ఇతర వర్గాలు కానీ తెలుగుదేశం మళ్ళీ జట్టు కడితే కనుక మళ్ళీ బ్యాక్ అంటే స్వింగ్ ఓటు ఉండడానికి అవకాశం ఉంటుంది కనుక దాన్ని radhakrishna బేస్గా తీసుకున్నాడు. అయితే ఈక్వేషన్స్ చాలా మారుతాయి. ప్రతి సందర్భానికి అనుగుణంగా తాను రైజ్ అవడానికి అవకాశాలని KCR సరిగ్గా వాడుకోగలుగుతాడు.
అయితే తెలంగాణలోకి మళ్ళీ chandrababu నాయుడు కూటమి రూపంలో వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ఈ మధ్య KCR గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చి అవన్నీ మేము సహించే ప్రసక్తి లేదని ఆయన అంటున్నారు. ఈయన అభిప్రాయాన్ని తెలంగాణ ప్రజలు సమర్థించే అవకాశం ఉందంటారు ఫ్యూచర్లో?
అంటే ఎంత బలంగా తీసుకెళ్ళగలరు అనేది. అంటే గతంలో కాంగ్రెస్ 2018లో కాంగ్రెస్ తెలుగుదేశం కలిసి పోటీ చేసినప్పుడు కాంగ్రెస్ నాయకులు ఎవరు కూడా chandrababu నాయుడిని మించినటువంటి స్టేచర్ కానీ ఇమేజ్ కానీ లేని వ్యక్తులు కావడం వల్ల chandrababu నాయుడే ఇక్కడ పరోక్షంగా పగ్గాలు చేపడతాడు, కాంగ్రెస్ని ఒక కీలుబొమ్మగా కూర్చోబెట్టి. అందువల్ల రాష్ట్రం సాధించుకున్న ప్రయోజనాలు కోల్పోతే ఆంధ్ర ప్రయోజనాల వైపు మొగ్గు చూపాల్సి వస్తుంది అనేటటువంటి తెలంగాణ సెంటిమెంట్ని KCR టర్న్ చేయగలిగారు. అది నిజానికి chandrababu నాయుడుకు ఉండే స్టేచరు ఇమేజ్ దృష్ట్యా ఇక్కడ ఉండే నాయకుల్ని తెలంగాణ కాంగ్రెస్ నాయకులను పోల్చారు. కానీ బీజేపీని చూసినప్పుడు బీజేపీ నాయకత్వం ఇక్కడుండే నాయకత్వం కంటే కేంద్ర నాయకత్వం పటిష్టంగా ఉంటుంది. అందులోని chandrababu నాయుడు పెద్దన్న పాత్ర పోషించేటటువంటి అవకాశం ఏ లేదు. జూనియర్ పార్ట్నర్గా ఒక 10 సీట్లకు కానీ 15 సీట్లకు కానీ పరిమితమై మాత్రమే 119 సీట్లు ఉంటే కనుక ఒకవేళ కూటమి కట్టినా కూడా తెలుగుదేశం పార్టీకి ఇచ్చేటటువంటి సీట్లు బీజేపీ కూటమిలో 15 నుంచి 18 సీట్లు మాత్రమే ఉంటాయి. ఎందుకంటే అంతకుమించి అటు ఖమ్మంలోని, ఇటు హైదరాబాద్లోని, ఇటు మహబూబ్ నగరు, వరంగల్లు ఇలా కొన్ని ప్రాంతాల్లో మాత్రమే తెలుగుదేశానికి కొంత ఓటు బ్యాంక్ ఉంది అని అంచనాలు ఉన్నాయి. అది ఉందో లేదో తెలీదు. ఎందుకంటే ఒక అస్తిత్వం కోల్పోయిన తర్వాత వేరే రాష్ట్రంలోకి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ఉంటుందా అనేది చెప్పలేం. కానీ హైదరాబాద్ లాంటి చోట్ల ఉండడానికి అది చాలా జూనియర్ పార్ట్నర్. ఒకవేళ బీజేపీతో కలిసినప్పటికీ ఏదో నామమాత్రంగా తన ప్రాతినిధ్యాన్ని చూపించుకోవడానికే తప్ప తెలుగుదేశము బీజేపీ కంటే పెద్దన్న పాత్ర పోషించదు, బీజేపీయే పెద్దన్న అవుతుంది. అందువల్ల ఇక్కడ KCR గతంలో కాంగ్రెస్ లాగా తెలుగుదేశాన్ని chandrababu నాయుడు బూచిని చూపించి బీజేపీని కొట్టడం అనేది అంత ఈజీ అయినటువంటి విషయం కాదు.
అయితే సార్, ఇప్పుడు బీజేపీని కొట్టడం అనేది అంత ఈజీ విషయం కాదు సార్.
బీజేపీగా తెలుగుదేశాన్ని బీజేపీని కలిసి విమర్శ చేయడం అంటే కాంగ్రెస్ తోటి తెలుగుదేశం కలిసినప్పుడు కాంగ్రెస్ నాయకత్వంలో ఉండే బలహీనతని KCR ఎత్తి చూపుతూ chandrababu నాయుడు డామినేట్ చేస్తాడు, పెత్తనం చేస్తాడు, కాంగ్రెస్ డమ్మీ అయిపోతుంది, కీలుబొమ్మ అయిపోతుంది అంట. కానీ బీజేపీని chandrababu నాయుడు చేతిలో కీలుబొమ్మ అని చెప్పడం అనేది, చూపించడం అనేది, ప్రజలను ఒప్పించడం అనేది అంత సాధ్యమయ్యేటటువంటి విషయం కాదు.
అంటే ఏదేమైనా పెద్దన్న పాత్ర మాత్రం బీజేపీదే అయి ఉంటుంది ఖచ్చితంగా ఇది.
బీజేపీదే ఉంటుంది.
అయితే ఈ radhakrishna గారు ఈ కొత్త ప్రాజెక్టులో ఇంకో విషయం ఏం రాశారంటే, కూటమి ఏర్పడే అవకాశం చాలా ఎక్కువగా ఉంది తెలంగాణలో. సో దీన్ని ఈ అవకాశాన్ని వినియోగించుకోవడానికి ఇటు బీఆర్ఎస్ నుంచి కానీ అటు కాంగ్రెస్ నుంచి కానీ కొంతమంది ఎమ్మెల్యేలు అటు కూటమిలో జాయిన్ అవ్వడానికి ప్లాన్ చేసుకుంటున్నారు ఇప్పటి నుంచి అనేది కూడా ఆయన రాసుకొచ్చారు సార్. దీన్ని మనం ఎలా చూడాలి?
అంటే బీఆర్ఎస్ బలహీనపడితే, ఎందుకంటే బీఆర్ఎస్ ఎన్నికల 2014 ఎన్నికల్లో నెగ్గిన తర్వాత రాజకీయంగా పటిష్టం కావడానికి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని చాలామందిని ఆకర్షించి పార్టీలో జాయిన్ చేసుకుంది. తెలుగుదేశం ఓట్ బ్యాంకు హైదరాబాద్కి సంబంధించి కానీ ఇతరత్ర తెలుగుదేశం ఓట్ బ్యాంక్ కూడా బీఆర్ఎస్ వైపు షిఫ్ట్ అయింది. ఇప్పుడు ఒకవేళ బీఆర్ఎస్ఏ కనుక బలహీనపడింది అనుకుంటే కాంగ్రెస్ వైపు వెళ్ళడానికి ఇష్టపడినటువంటి వాళ్ళు ఈ కొంతమంది తెలుగుదేశంలో, అంటే ఇప్పుడు కూకట్పల్లి ఇటువంటి నియోజకవర్గాలు చూసాం, మళ్ళీ తెలుగుదేశంలోకి రావడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల అది బీఆర్ఎస్కే పెద్దగా నగర ప్రాంతాల్లో బీఆర్ఎస్కి చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏర్పడే పరిస్థితులు ఉన్నాయి. అయితే బీజేపీ ఎంతవరకు ఇక్కడ తెలుగుదేశం ప్రయోగాన్ని అంగీకరిస్తుంది అనేది, ఎందుకంటే 2014లోనే లోకల్ రాష్ట్ర నాయకత్వం, ఇక్కడ తెలంగాణ రాష్ట్ర నాయకత్వం అనేది తెలుగుదేశంతో కలవడానికి ఇష్టపడలేదు. కానీ జాతీయ ప్రయోజనాలు అప్పటికి ఇంకా నరేంద్ర మోడీ ఈ స్థాయి స్టేచర్ ఉన్నటువంటి నాయకుడు కాదు కనుక అటు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుంటున్నారు కనుక ఇక్కడ కూడా పొత్తు పెట్టుకోవాలంటూ జాతీయ నాయకత్వమే తెలంగాణ రాష్ట్ర నాయకత్వాన్ని ఒప్పించింది. ఇప్పుడు మళ్ళీ తెలంగాణ నాయకత్వము తెలుగుదేశంతో పొత్తు పెట్టుకోవడానికి ఎంతవరకు అంగీకరిస్తుంది? కేంద్ర నాయకత్వం అందుకు ఆమోద ముద్ర వేస్తుందా? ఎందుకంటే ఇక్కడ తెలుగుదేశం రిలవెన్స్ కోల్పోయింది. తెలంగాణ ఏర్పాటు 10-11 ఏళ్ల తర్వాత తెలుగుదేశం అనేది తెలంగాణలో రిలవెన్స్ కోల్పోయింది. రిలవెన్స్ కోల్పోయినటువంటి ఒక పార్ట్నర్ని తీసుకొచ్చి పెట్టుకుని ఇక్కడ ప్రయోగం చేయాల్సిన అవసరం ఏముంది, మనంతట మనం బలపడదాం అని బీజేపీ అనుకుంటే కనుక ఏమన్నా చేస్తే ఇండైరెక్ట్గా తెలుగుదేశం సపోర్ట్ చేయండి అని అడగవచ్చు. అందువల్ల ఆ కోణంలో చూసినప్పుడు మాత్రము chandrababu నాయుడిని తెచ్చుకోవడానికి ఈ లోకల్ లీడర్షిప్ ఎంతవరకు ఒప్పుకుంటుంది, కేంద్ర నాయకత్వం ఇతని అవసరాన్ని గుర్తిస్తుందా, సెటిలర్స్ ఓటు బ్యాంక్ షిఫ్ట్ అవుతుందా లేదా, బీఆర్ఎస్కి కొంత ఇబ్బందికరమైన పరిస్థితి. బీఆర్ఎస్ లీడర్షిప్లో బీఆర్ఎస్ పట్ల అసంతృప్తి ఉన్న వాళ్ళు కానీ, లేదంటే బీఆర్ఎస్ పూర్తిగా బలహీనపడిపోయింది, బీజేపీ పుంజుకుంటోంది, తెలుగుదేశానికి గతంలో ఉన్న ఓటు బ్యాంకు కొంత రివైవ్ అవుతుంది, అందువల్ల మనం మళ్ళీ అక్కడ ప్రయోగం రాజకీయంగా మన అవకాశాలని చెక్ చేసుకుందాం అనేటటువంటి వాళ్ళు ఉంటే కనుక ఈ కూటమి వైపు షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ మేరకు బీఆర్ఎస్కి ఇబ్బంది ఉంటుంది. అదే సమయంలో మనం ఇంకోటి కాంగ్రెస్ కూడా ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు చూస్తే తుమ్మల నాగేశ్వరరావు లాంటి వాళ్ళు, రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి సీతక్క ఇటువంటి వాళ్ళు అంతా కూడా తెలుగుదేశం నుంచి వచ్చారు. అందువల్ల బీజేపీ తెలుగుదేశం కూటమి బలపడుతోంది ఇక్కడ అనేటటువంటి భావన వస్తే కాంగ్రెస్ నాయకత్వంలో కూడా కొంతమంది కాంగ్రెస్లో చెక్ చేసుకుంటున్న వాళ్ళు, కాంగ్రెస్లో ఎక్కువ పోటీ ఉంటుంది సీట్లు కనుక వాళ్ళు కూడా ఇటువైపు షిఫ్ట్ అవడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల రెండు పార్టీలకి కొంత ఇబ్బందికరమైన పరిస్థితి. కానీ తెలుగుదేశానికి ఏ రకమైనటువంటి ప్రయోజనం ఉండదు. బీజేపీ కూటమిలో చేరినా లేకపోతే పోటీ చేయకపోయినా గతంలో ఉండేటటువంటి రిలవెన్స్ అయితే తెలుగుదేశానికి ఏమీ ఉండదు. chandrababu నాయుడికి ఒక రకంగా ఇది ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే ఆయనకి 75 ఏళ్ల వయసులో ఆయనకి ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు అనేటటువంటివి ఇంపార్టెంట్. ఆంధ్రప్రదేశ్లో ఆయన చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఒకటి అమరావతి నిర్మాణం చేయాలి, అది చాలా హెక్టిక్ ప్రాజెక్టు, చాలా ఫండ్స్కి సంబంధించి నిరంతరం కసరత్తు చేయాలి. పోలవరానికి సంబంధించి చేయాలి. తర్వాత తన తర్వాత రాజకీయ నాయకత్వాన్ని ఆంధ్రప్రదేశ్లో అంటే lokesh నాయకత్వాన్ని బలపరుచుకోవాలి. ఆంధ్రప్రదేశ్కి ఎక్కువ సమయం కేటాయించాలి. తెలంగాణ వైపు ఆయన సమయం కేటాయించడం అనేది పూర్తిగా రాజకీయంగా వృధా ప్రయాస మాత్రమే. ఎందుకంటే తన రాష్ట్రం వేరు, తన రాష్ట్ర ప్రయోజనాలు వేరు, తాను చేయాల్సినటువంటి కార్యాచరణ వేరు. గడిచిపోయినటువంటి గతంలో వైభవాన్ని తలుచుకుంటూ హైదరాబాద్లో మళ్ళీ పాగా వేయాలనుకోవడం అనేది పూర్తిగా సమయాన్ని వృధా చేయడము, ఇక్కడ ఉండేటటువంటి సెంటిమెంట్ని రేకెత్తించడమే తప్ప తెలుగుదేశం ప్రయోజనాలు కానీ, chandrababu నాయుడు ప్రయోజనాలు కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు కానీ దృష్టిలో పెట్టుకుంటే ఈ కూటమి అనేటటువంటి ప్రయత్నం చేసి తెలంగాణలో మళ్ళీ కాలు పెట్టాలనుకోవడం పూర్తి స్థాయిలో వృధా కానీ, అంతేకాకుండా నిష్క్రియాపరత్వంతో కూడినటువంటి పని కానీ చూడాలి. తెలుగుదేశానికి మాత్రం ఇది ఎటువంటి పైసా కూడా ప్రయోజనం లేని ఒక కార్యక్రమంగా చెప్పాలి.
సరే, అయితే తెలుగుదేశానికి తెలంగాణలో పైసా కూడా ప్రయోజనం లేదని మీరు అంటున్నారు.
సో ఇదే విషయాన్ని గుర్తించి అండ్ ఇదే విషయాన్ని మనం మోడీకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి మళ్ళీ బీఆర్ఎస్ కనుక బీజేపీతో కలిసి నెక్స్ట్ ఎలక్షన్లో అంటే బీజేపీకి సపోర్ట్ చేసి కలిసి మళ్ళీ ఇప్పుడు ఆంధ్రాలో కూటమి ఏర్పడినట్టుగా తెలంగాణలో కూడా బీఆర్ఎస్ బీజేపీ కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం ఉంటుందంటారు. అంటే బీఆర్ఎస్ని బీజేపీ యాక్సెప్ట్ చేసే ఛాన్స్ ఏమైనా ఉంటుంది?
అంటే ఎవరు పెద్దన? ఎందుకంటే బీజేపీకి ఒక ఐడియాలజీ ఉంది. బీజేపీ ఐడియాలజీతోటి తెలంగాణని కర్ణాటక తరహాలో సొంతంగానే ఎప్పటికప్పటికి తాము అధికారం చేజిక్కించుకోగలమనేటటువంటి ఒక బలమైనటువంటి నమ్మకము బీజేపీకి ఉంది. ఇటు ఇప్పుడు ప్రస్తుతము కాంగ్రెస్ పార్టీ పరిపాలన సాగిస్తుంది. యాంటీ ఇంకంబెన్సీ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ పరిపాలన 100కు 100 మార్కులు పడుతున్నాయని ఎవరు చెప్పలేరు రాజకీయంగా. అందువల్ల కాంగ్రెస్ పార్టీ భ్రష్టు పట్టిపోయి క్రమేపీ బలహీనపడుతున్నటువంటి బీఆర్ఎస్ బలహీనపడిపోతే పూర్తి స్థాయిలో తామే సింగిల్ ప్లేయర్గా ఉంటాం. అంటే వీళ్ళకి కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ వెళ్ళినప్పుడు కాంగ్రెస్ మీద ఈజీగా విజయం సాధించగలమైన నమ్మకం బీజేపీకి ఉంటుంది. అందువల్ల ఇప్పుడు బీఆర్ఎస్ను కలుపుకోవడం అంటే బీఆర్ఎస్ని పెద్దనగా అంగీకరించాలి. ఎందుకంటే 10 ఏళ్ల పాటు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి పార్టీ బీఆర్ఎస్. అందువల్ల ఒకవేళ బీజేపీ బీఆర్ఎస్తో కూటమి కడితే కనుక బీఆర్ఎస్కే ఎక్కువ సీట్లు ఇచ్చి బీఆర్ఎస్ ముఖ్యమంత్రిని అంటే KCR ని అంగీకరిస్తూ తాము సెకండ్ ఫీల్డ్ అంటే రెండో పాత్రలో ఉండడానికి ఇష్టపడితేనే మాత్రమే వెళ్ళాలి, అప్పుడు కాంగ్రెస్ని కొట్టాలి. ఇప్పుడు అటు బీఆర్ఎస్ ఆధిక్యాన్ని అంగీకరించి బీఆర్ఎస్కి అధికారం ఇచ్చేటట్టు రెండో పాత్రలో సంకీర్ణంలో భాగస్వామ్యంగా ఉంటుండడం కంటే కూడా తమ అవకాశాలను తాము చెక్ చేసుకోవడానికి త్రిముఖ పోటీ ఉంటే బీఆర్ఎస్ ఇప్పటికే కొంత బలహీనపడుతుందని బీజేపీ అంచనా వేసుకుంటుంది కనుక కాంగ్రెస్తో ముఖాముఖి వాతావరణాన్ని కల్పించుకోగలిగితే కనుక ఐడియాలజికల్గా తామే పైచేయిలో ఉంటాం కనుక కాంగ్రెస్ను కొట్టేయచ్చు. ఇటువంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్తో కలవడం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉంటుంది? చేతులో తాము పనిచేసి బీఆర్ఎస్కి అధికారం ఇవ్వడమే కదా, అందువల్ల ఏం ప్రయోజనం ఉంటుంది? అందువల్ల కాంగ్రెస్ పరిపాలన చేసినా బలహీనంగానే ఉంటుంది కనుక ఇప్పుడు బీఆర్ఎస్ తోటి కలవడానికి కూడా బీజేపీ పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉండదు. అయితే బీఆర్ఎస్ ఎందుకంటే బీఆర్ఎస్ ఇప్పుడు ఉన్నటువంటి బీజేపీ బలాన్ని దృష్టిలో పెట్టుకుని ఒక 25 సీట్లు ఇస్తాం, 30 సీట్లు ఇస్తామని బేరసారాలు నడపచ్చు. ఇంకా 3.5 సంవత్సరాల పైనే ఉంది. అయితే ఆ 30 సీట్ల కంటే కూడా తాము మొత్తం 119 సీట్లు పోటీ చేసే అవకాశం ఎందుకు కోల్పోవాలి? ఆ 40 సీట్లు 50 సీట్లు తాము సొంతంగానే తెచ్చుకోగలం కదా. తెచ్చుకుంటే కనుక అప్పుడు బీఆర్ఎస్ కాంగ్రెస్ల మధ్య సీట్ల తూకంలో బేరసారాలు నడిపేటటువంటి అవకాశం బీజేపీకి వస్తుంది కదా. అందువల్ల బీజేపీ మాత్రము ఒకటి radhakrishna చేసిన సూచన ప్రకారం తెలుగుదేశం జనసేనతో కలిసితే ఏం పెద్ద నష్టమేం లేదు కనుక బీజేపీ ఆ ప్రయోగానికన్నా ఓకే. కానీ బీఆర్ఎస్తో కలవడం వల్ల రాజకీయంగా రాష్ట్రం మీద పూర్తి స్థాయి పట్టు సాధించేటటువంటి అవకాశాన్ని కోల్పోతుంది. అందులో కాంగ్రెస్తో ముఖాముఖి, తామే ముఖాముఖి, తామే పోటీ అనేటటువంటి వాతావరణాన్ని కూడా కోల్పోతుంది. దానికి బీజేపీ సుముఖంగా ఉండకపోవచ్చు.
నమస్తే సార్.